Welcome to RK Kanna creations. Friends, మరి బ్రీడింగ్ పర్పస్ పనికొచ్చేటటువంటి మంచి ముర్రా జాతి 5 సంవత్సరాల దున్నపోతు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా భీమడోలు మండలం భీమడోలు గ్రామం నుంచి రైతు ఉదయ్ కిరణ్ గారు అమ్మకానికి పెట్టారు. ఇంటి గేదెలకు పుట్టినటువంటి దున్న, మరి యొక్క దున్నను మరి ఇంటి గేదెల పరంగా మాత్రమే బ్రీడింగ్ పర్పస్ అయితే ఉపయోగించారంట, బయటికైతే ఇవ్వలేదని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క దున్న రేట్ వచ్చేసి 2 లక్షలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఉదయ్ కిరణ్ గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన వచ్చేసి రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9515294351 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఉదయ్ కిరణ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.